ప్రతిసారి నువ్వు మందిరానికి వచ్చినప్పుడల్లా, మందిరానికి రావాలనుకున్నప్పుడల్లా ఖచ్చితంగా నీకు కొన్ని ఆటంకాలు వస్తాయి. ఎందుకు నీకు ఆటంకాలు వస్తాయి అంటే, నువ్వు మందిరానికి వచ్చినప్పుడు నీలో గత వారమంతా, గత నెలంతా అపవాది పేర్చిన నీలో పేరుకుపోయిన చెత్త అంత క్లీన్ అయిపోయి నువ్వు నూతనమైన వ్యక్తిగా మార్చబడతావు. కాబట్టి అపవాది ఏం చేస్తాడంటే, నీవు నూతనమైన వ్యక్తిగా మార్చబడకుండా, మందిరానికి నువ్వు రాకుండా ఆటంక పెడతాడు. కాబట్టి రిమెంబర్, అపవాది ఏదైనా విషయంలో నిన్ను ఆటంక పెడుతున్నాడంటే అక్కడ ఏదో ఒక గొప్ప కార్యం జరుగుతుంది కాబట్టే ఆటంక పెడుతున్నాడు. కాబట్టి మందిరానికి నువ్వు ఆదివారాలు రా, మంగళవారం రా, నువ్వు ఎప్పుడైనా ఎప్పుడు ఆరాధనలు జరిగేటప్పుడు నువ్వు మందిరానికి వచ్చేటప్పుడు నీకు వస్తున్నటువంటి ఆటంకములను నువ్వు చీల్చుకొని ముందుకు వచ్చుదువుగాక. ఆమేన్, హల్లెలూయా.